అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ నాలుగు రకాల స్పెషల్ రెసిపీస్ని ఈజీగా చేసి చూపించిపోతున్నాను. తవా ఫిష్ ఫ్రై, పీతల పులుసు, రొయ్యలు వంకాయ కర్రీ, చేపల పులుసు. ఈ నాలుగు రకాల టేస్టీ రెసిపీస్ని చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఈ రెసిపీస్లో మొదటి రెసిపీ వచ్చి తవా ఫిష్ ఫ్రై. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా చేపను ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి మూడు టీ స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, one teaspoon garam masala add చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చివరిగా రుచికి సరిపడినంత ఉప్పు, ఒక లెమన్ కట్ చేసుకుని జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుని చేప ముక్కలకి పట్టించాలి. ఇవి నేను ఐదు చేప ముక్కలకి తీసుకున్నానండి, ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. ఎక్కడ గ్యాప్ లేకుండా చేప ముక్కలకి అన్ని పక్కల ఈ విధంగా పట్టించేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని చేప ముక్కలకి పట్టించేసుకోవాలి. మనం కారం మసాలాలు యాడ్ చేసుకున్నప్పుడే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలిపేసుకోవచ్చు. చేప ముక్కలకి ఇలా మొత్తం బాగా పట్టించుకున్న తర్వాత మూత పెట్టుకుని వన్ అవర్ మారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత వీటిని పెనం మీద వేసుకుని కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని చేప ముక్కల్ని పెట్టుకుని లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. ఈ తవా ఫిష్ ఫ్రైకి పెద్దగా ఆయిల్ కూడా ఏం తీసుకోదు. లో ఫ్లేమ్ మీద మాత్రమే ఈ ఫ్రై అంతా కాల్చుకోవాలి. వన్ సైడ్ అంతా బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా బాగా కాల్చుకున్న తర్వాత వీటిని పక్కకి తీసేసుకోవాలి. తవా ఫిష్ ఫ్రై చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ మీ అందరికీ చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత రెసిపీ వచ్చి పీతల పులుసు. చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, కొంచెం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీనిలో ఆనియన్ ఒక కప్పు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదండి, కొంచెం చిన్న చిన్న ముక్కల్లా ఉండేలాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత చింతపండుని నానబెట్టుకోవాలి. కేజీ పీతలకి మూడు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. కర్రీ కోసం కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. దీనిలోనే పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ ఆనియన్ అంతా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పీతల్ని యాడ్ చేసి పీతల పులుసులో వంకాయ యాడ్ చేసుకోవడం వలన చాలా టేస్ట్ వస్తుంది. దీనిలో ఒక మూడు నాలుగు వంకాయల వరకు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కారం అన్నీ యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, కేజీ పీతలకి నాలుగు టీ స్పూన్ల వరకు కారం, ఇంకా దీనిలో రుచికి సరిపడినంత ఉప్పుని వేసేసుకోవాలి. దీనిలో ఎలాంటి మసాలా, గరం మసాలా ఇవి ఏమీ వేసుకోని అవసరం లేదు. మనం ఆనియన్ పేస్ట్లోనే ముందుగానే మసాలా వేసుకున్నాం కాబట్టి ఇంకా కర్రీలో యాడ్ చేయని అవసరం లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ముక్కలు కొంచెం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఈ పులుసుని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతుండగానే దీనిలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. పులుసు ఇలా దగ్గర పడుతుండగా చివరిగా మళ్ళీ కొత్తిమీర వేసుకుని ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవడమే. పీతల పులుసు చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి పీతల పులుసుని ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత రెసిపీ వచ్చి వంకాయ రొయ్యల కర్రీ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. రొయ్యలు వంకాయ ఈ రెండు కాంబినేషన్ టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక కేజీ రొయ్యలకి ఒక కప్పు ఆనియన్ వేసుకుని వేయించుకోవాలి. దీనిలోనే గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. రొయ్యలు వేసేసుకున్న తర్వాత ఈ విధంగా రొయ్యల్ని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కేజీ రొయ్యలకి రెండు కప్పుల వంకాయల్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టీ స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. దీనిలో గరం మసాలా కొంచెం తక్కువగానే పడుతుందండి, మసాలా ఎక్కువ అవసరం లేదు. ఇలా ఒక కప్పు వాటర్ వేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ రొయ్యల కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత రెసిపీ వచ్చి చేపల పులుసు. చేపల పులుసు చాలా టేస్టీగా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా మసాలాని రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక టీ స్పూన్ అల్లం, వెల్లుల్లి ఎనిమిది, ఒక టీ స్పూన్ జీలకర్ర, లవంగాలు రెండు, ఇవన్నీ కూడా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్ వేసుకుని కొంచెం ఉప్పును కూడా వేసుకుని రాళ్ళు ఉప్పును వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. పులుసులోకి మరీ మెత్తగా ఆనియన్ పేస్ట్ చేసుకోకూడదండి, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, కారం నాలుగు నుండి ఐదు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. చేపల పులుసుకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలో చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చేపలు వేసుకున్న తర్వాత గరిటతో కలపకూడదండి, ఒకసారి ఇలా కలు ఇలా క్లాత్ పెట్టుకుని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఆరెంజ్ సైజ్ అంతా చింతపండుని ముందుగానే వాటర్లో వేసుకుని నానబెట్టేసుకున్నాను. వాటర్ తీసుకుని ఇలా వేసుకున్న తర్వాత ముక్కలు కొంచెం మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. రెండు మూడు కప్పుల వరకు నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా ముక్కలు మునిగేంత వరకు వేసుకున్న తర్వాత చివరగా కొంచెం కొత్తిమీర వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని చేపల పులుసుని బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, చివరగా ఇంకొకసారి కొత్తిమీరని పైన వేసుకుని దించేసుకోవడమే. చేపల పులుసు అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ టిప్స్తో కనుక మీరు చేపల పులుసు కనుక చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, నాలుగు రకాల simple and tasty recipes: tawa fish, పీతల పులుసు, వంకాయ రొయ్యలు, ఇంకా చేపల పులుసు. ఈ నాలుగు కూడా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు ఈ వీడియోలో చేసి చూపించాను కదా. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.